Hi friends, welcome to my channel. అభిని రామలక్ష్మికి శాశ్వతంగా దూరం చేసి శ్రీలత కుట్ర తెలుసుకుని రామలక్ష్మి మెడలో తాళి కట్టేసిన సీతాకాంత్. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. ఇక అభి దగ్గరికి సీతాకాంత్ వెళ్తాడు. ముందైతే బెదిరిస్తాడు, నువ్వు ఇక ఆ అగ్రిమెంట్ కాగితాలు నాకు ఇచ్చేయాలని చెప్పంటే ఇవ్వనని చెప్పి అంటూ ఉంటాడు. తర్వాత చితక బాదడంతో అగ్రిమెంట్ పేపర్స్ అయితే తీసుకొచ్చి సీతాకాంత్కి ఇచ్చేయమని చెప్పేసి ఫ్రెండ్కి అయితే కాల్ చేస్తాడు. ఆ తర్వాత రామలక్ష్మి దగ్గరికి వెళ్ళాలి. వెళ్ళి నువ్వు నేను చెప్పమన్నట్టు చెప్పాలి, లేకపోతే మాత్రం ఇంతకన్నా పెద్ద శిక్ష పడుతుంది నీకని చెప్పేసి రామలక్ష్మికి ఫోన్ చేయిస్తాడు. రామలక్ష్మిని పలానా చోటికి రమ్మని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా సీతాకాంత్ బెదిరించడంతో అభికి భయం పుడుతుంది. అలా భయంతో అభి అయితే ఇక ఎట్టి పరిస్థితిలోని రామలక్ష్మి నాకొద్దు, ఇలా ఇలా నేను రోజు బాధపడే కన్నా నా బ్రతుకు నేను బ్రతుకుతాను, నేను మోసం చేసినందుకు తగిన గుణపాఠం నాకు జరిగింది, సీతాకాంత్ గారితో పెట్టుకోకూడదని తెలిసిందని చెప్పి నిర్ణయించుకుంటాడు. ఇక్కడ చూస్తే శ్రీలత అయితే మాత్రం ఎలాగైనా సరే కనిపెట్టాలి, అసలు ఏం చేస్తున్నాడో ఏం చేశాడో తెలుసుకోవాలి, అసలు సీతాకాంత్ అభిని ఎక్కడ దాచిపెట్టాడు, అసలు అభి ఎక్కడున్నాడు తెలుసుకుంటాను, ఎట్టి పరిస్థితిలోని కూడా రామలక్ష్మిది సీతాకాంత్ది నిజమైన పెళ్లి కాదని నిరూపిస్తాను అని చెప్పేసి ఎప్పటికప్పుడు శపథం చేసుకుంటూ అభి గురించి ఎంక్వైరీలు చేస్తూ ఇక సీతాకాంత్ ఆలోచనల్ని అంచనాలు వేస్తూ ఉంటుంది శ్రీలత అయితే. అలా జరుగుతూ ఉండగానే ఈలోగా అభి అయితే ఇక రామలక్ష్మిని రమ్మండంతో అభి దగ్గరికి రామలక్ష్మి అయితే వెళుతుంది. అలా వెళ్ళేసరికి రామలక్ష్మి, ఇప్పటి వరకు నిన్ను ప్రేమించిన మాట నిజం, ఇక నువ్వు నాకు వద్దు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకోవడం లేదు, జీవితంలో ఎప్పటికీ కూడా నీతో కలిసి ఉండాలి అనుకోవడం లేదు, నాకు కోట్లు ఇస్తానని సంబంధాలు వస్తున్నాయి, నిన్ను పెళ్లి చేసుకుంటే ఏమీ రాదు, అలాంటప్పుడు నిన్ను నేను ఎలా పెళ్లి చేసుకుంటాను, జీవితంలో ఇక కష్టపడుతూ బ్రతకాలంటే నిన్ను పెళ్లి చేసుకోవాలి, నిన్ను పెళ్లి చేసుకుంటే నేను సుఖపడనని నాకు అర్థమైపోయింది, అందుకనే ఇక నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలన్న ఆలోచన వదిలేసి సీతాకాంత్ గారితో కలిసే ఉంటావో, లేకపోతే నీ పుట్టింటికి వెళ్ళిపోయి బ్రతుకుతావో, లేకపోతే ఏం చేసుకుంటావు అన్నది నీ నిర్ణయానికే వదిలేస్తున్నానని చెప్పేసి అభి అయితే చెప్పేస్తాడు. అది కాదు అభి, ప్రాణం కన్నా ఎక్కువగా నిన్ను ప్రేమించాను, నువ్వు ప్రేమించుండొచ్చు, కానీ నాకు డబ్బు కావాలి, ఆ డబ్బు నువ్వు ఇవ్వలేవు కదా, నువ్వు సీతాకాంత్ గారిని అడిగి నాకేమైనా డబ్బు ఇవ్వగలవా, నీ మెడలో తాళి కడతాను అని చెప్పేసి అభి అనేసరికి అభిని అసహించుకుని గుడికి వెళ్ళిపోయి ఏడుస్తూ కూర్చుంటుంది. ఈలోగా రామలక్ష్మి దగ్గరికి సీతాకాంత్ వస్తాడు. రామలక్ష్మి, ఎక్కడికి వెళ్ళిపోయావు?
ఏంటి ఇక్కడున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు, ఏమైంది అంటూ ఏమీ తెలియనట్టుగా వస్తాడు సీతాకాంత్. అక్కడికి వచ్చేసరికి అభి నన్ను మోసం చేశాడు, ప్రాణంలా ప్రేమించానని చెప్పాడు. కానీ అభి చాలా పెద్ద మోసం చేసి నేను అవసరం లేదట, కోట్ల సంపద కావాలంట, కోట్లు తెచ్చే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాడంట. సరే అయితే నేను నీకు కోటి రూపాయలు ఇస్తాను, కట్నం ఇస్తాను, నువ్వు అభిని పెళ్లి చేసుకో, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నేను నీకు కోటి రూపాయలు ఒక స్నేహితుడిగా కట్నం ఇస్తాను, నీకు అభి అంటే ఇష్టం కదా, అభిని వదులుకోవడం ఎందుకు, ఆ తర్వాత మీరు ఆ కోటి రూపాయలతో సంతోషంగా ఉండొచ్చు కదా అని చెప్పేసి సీతాకాంత్ అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు సార్, ఇప్పుడు కోటి రూపాయలు అడిగాడు, మీరు కట్నం ఇస్తారు, రేపొద్దున 10 కోట్లు తీసుకురమ్మంటే అప్పుడు కూడా మీ దగ్గరికి రమ్మంటారా? మీరు నన్ను ఇప్పుడు ఇలా చూడడమే చాలా గ్రేట్. నాకు అంటూ ఇక ఎలాంటి బంధం లేకపోయినా నా మీద గౌరవం, అభిమానం చూపిస్తున్నారు. నేను మీకు ఏ రకంగా సపోర్ట్ చేయకపోయినా కూడా మీరు నా విషయంలో చాలా కేరింగ్ చూపిస్తున్నారు. నిజంగా పెళ్లి చేసుకుంటే భర్త కూడా ఇంత కేరింగ్ చూపించడేమో. అలా మీరు నన్ను చూసేటప్పుడు కూడా నేను అత్యాశకి వెళ్ళి అంతకన్నా ఎక్కువ ఆశపడే ఆశపరుణ్ణి పెళ్లి చేసుకుంటే రేపొద్దున భవిష్యత్తులో ప్రతిరోజు అతని ఆశకి నేను బలైపోతూ ఉండాలి, జీవితం అంతా చస్తూ బ్రతకాలి, అది నాకు ఇష్టం లేదు సార్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. అది కాదు రామలక్ష్మి, అభిని అంతగా ప్రేమించి అభిని ఎలా వదులుకుంటావు అని చెప్పేసి అంటూ ఉంటాడు. లేదు వదులుకుంటాను, ఎట్టి పరిస్థితిలోని కూడా అభి నాకు అవసరం లేదు. అభి దుర్మార్గుడని తెలిసిన తర్వాత కూడా అభిని నేను ఎట్టి పరిస్థితిలో ప్రేమించాలి అనుకోవడం లేదు. అభి లాంటి వాడు ఎప్పుడూ కూడా ఇక నాకు శత్రువే తప్ప ఎప్పుడూ ప్రేమికుడు కాలేడు అని చెప్పేసి రామలక్ష్మి అంటూ ఉంటుంది. రామలక్ష్మి, నిన్ను బాధ పెట్టాలని ఇదంతా చేయలేదు. ఆ దుర్మార్గుడి చేతిలో నువ్వు బలి కాకూడదని నేను ఇక బుద్ధి చెప్పాను, వాడి చేతి ఇలా మాట్లాడించాను. నిన్నేదో సొంతం చేసుకోవాలనో లేకపోతే ఇంకా మరో ఆలోచనతో నేను ఇదంతా చేయలేదని చెప్పేసి సీతాకాంత్ అయితే అనుకుంటూ ఉంటాడు. సరే పద రామలక్ష్మి, ఇంటికి వెళ్దాం, ఇలా బాధపడుతూ కూర్చుంటే నువ్వు ఏ నిర్ణయం తీసుకుంటావని భయమేస్తుంది అని రామలక్ష్మిని ఇంటికి తీసుకువెళ్తాడు. రామలక్ష్మి, తను డబ్బు కోసం ఆశపడి నిన్ను వద్దన్నందుకన్నా నువ్వు పంతానికి చదివి కలెక్టర్ కావాలి, జీవితంలో సక్సెస్ అయ్యి నువ్వు డబ్బు సంపాదించాలి, అప్పుడు అలాంటి వాళ్ళు తలలు దించుకునేలా నువ్వు చెయ్యాలి అని చెప్పి ఇక రామలక్ష్మిని మోటివేట్ చేసి రామలక్ష్మి చదువుకునేలా చేస్తాడు. అభిని సెట్ చేసి దూరంగా పంపించేస్తాడు. రామలక్ష్మి చదువుకుంటూ ఉంటుంది. వీళ్ళ పెళ్ళి నిజం కాదని అబద్ధమని నిరూపించే ప్రయత్నం చేస్తూ శ్రీలత ఒకరోజు ఇక సీతాకాంత్కి దొరికిపోతుంది. ప్రతిసారి అమ్మ మాది అబద్ధపు పెళ్ళని నిరూపించాలని చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఎందుకు ఇలా చేస్తుంది? నన్ను ఇష్టంగా పెంచింది, తన సొంత కొడుకులా పెంచింది, కానీ అమ్మ ఈ విషయంలో ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది? రామలక్ష్మిని బయటకు పంపించేయాలన్న ఆలోచన అమ్మకి ఎందుకు వస్తుంది అని చెప్పేసి అనుకుంటూ, రామలక్ష్మి నువ్వు కలెక్టర్ అయిన తర్వాత ఎవరిని పెళ్లి చేసుకుంటావు? ఏమో నా జీవితం ఏంటో నాకే తెలియదు, ప్రస్తుతం నా లక్ష్యం కలెక్టర్ అని చెప్పి అనేసరికి నేను నీ మెడలో తాళి కట్టాలి అనుకుంటున్నాను. సార్ ఏం మాట్లాడుతున్నారు? అవును, మనిద్దరం భార్యాభర్తలుగా నటిస్తున్నాం. నేను నీకు నిజమైన భర్తగా మారాలి అనుకుంటున్నాను. అది కూడా ఏదో జాలితోనో అభిమానంతోనో కాదు, నీ మీదున్న ప్రేమతోనే. నీ మంచితనం, నీ అమాయకత్వం ఇవన్నీ కూడా నాకు నచ్చాయి. నువ్వు కుటుంబం కోసం ఎంత దూరమైనా వెళ్తావు. నీలాంటి అమ్మాయి దొరకడం జీవితంలో అదృష్టం ఉండాలి. ఆ అదృష్టం నాకుంది అనుకుంటున్నాను. ఇక అబద్ధపు పెళ్ళాన్ని నిరూపించాలని మా అమ్మ చాలా ప్రయత్నాలు చేస్తుంది. ఆ ప్రయత్నాన్ని వృధా చేసి నీ మెడలో నిజంగా తాళి కడితే మనిద్దరం నిజమైన భార్యాభర్తలమని మా అమ్మ తెలుసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటాడు. రామలక్ష్మి అభి విషయంలో మోసపోతుంది. సీతాకాంత్ కేరింగ్ని చూస్తుంది. సీతాకాంత్ తనని ఎంత బాగా చూసుకుంటాడో చూస్తుంది. అలా చూసిన రామలక్ష్మి ఇక సీతాకాంత్ని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తుంది. ఎవరికి చెప్పకుండా మనం పెళ్లి చేసుకున్నాం, ఇప్పుడు కూడా అలాగే వెళ్ళి ఇక తాళి కట్టేస్తాను, అప్పుడు నిజమైన భార్యాభర్తలుగా బంధాన్ని పంచుకుందామని చెప్పేసి గత జన్మ గురించి తెలియకుండానే సీతాకాంత్ ఇక తన ప్రేమను తెలిసేలా చేసి రామలక్ష్మి మెడలో గుడికి తీసుకువెళ్ళి నిజంగా తాళి అయితే కట్టేస్తాడు. జన్మజన్మలుగా విడిపోతూ వస్తున్న ఆ బంధాన్ని ఆ గుడిలో ఆ భగవంతుడు ముడివేస్తాడు. ఈ జన్మలో ఇక విడిపోవడం అనేది జరగదు. ఎవ్వరూ మీ మధ్యకి రాలేరు. మీరు సంతోషంగా బ్రతకొచ్చు. జన్మజన్మలుగా వస్తున్న శత్రువు మీకు మధ్యలో ఇక దూరం అయిపోయాడు. కాబట్టి ఇక నుంచి మీ జీవితంలో ఎలాంటి ఆటంకాలు ఉండవని చెప్పేసి ఇక స్వామీజీ కూడా చెప్తాడు. అలా చెప్పడంతో కొత్త జీవితాన్ని ప్రారంభిస్తారు రామ సీతాకాంత్ ఇద్దరూ కూడా. ఇక శ్రీలత అనుమానాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. శ్రీలతకు నిజమైన భార్యాభర్తలుగా వాళ్ళు కనిపించడంతో పెద్ద షాక్ అయితే ఎదురవుతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. ఇలా జరగాలి. అలాగే ఇక సీతాకాంత్ రామ కలవాలని చెప్పి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద క్లిక్ చేయండి.